ప్రకాశం జిల్లా గిద్దలూరులో త్వరలో విద్యుత్ స్మార్ట్ మీటర్లు అందుబాటులోకి రానున్నాయి. మొదటిగా గిద్దలూరులో వాణిజ్య సంస్థలకు, వ్యాపార సంస్థలకు విద్యుత్ స్మార్ట్ మీటర్లను ఏర్పాటు చేస్తున్నారు. ఈ విద్యుత్ స్మార్ట్ మీటర్లు ఏర్పాటుపై సిపిఎం పార్టీ నాయకులు అవులయ్య మాట్లాడుతూ ఏర్పాటును పూర్తిగా వ్యతిరేకిస్తున్నామని, స్మార్ట్ మీటర్ల వల్ల ఫోన్లో బ్యాలెన్స్ వేయించుకున్నట్లుగా కరెంటుకు బ్యాలెన్స్ వేయించుకోవాలన్నారు. డబ్బు అయిపోగానే కరెంట్ ఆగిపోతుందని మళ్లీ రీఛార్జ్ చేసుకోవాలని చెప్పారు. విద్యుత్ స్మార్ట్ మీటర్ల ఏర్పాటు వలన ప్రజలపై అదనపు భారం పడే అవకాశాలు కూడా ఉన్నాయి అని విద్యుత్ శాఖ అధికారులు ఈ స్మార్ట్ మీటర్లను ఎందుకు ఏర్పాటు చేస్తున్నారో, దీనివల్ల లాభ నష్టాలు ఏమిటో ప్రజలకు సరైన అవగాహన ఇవ్వడం లేదని, కావున ఈ విద్యుత్ స్మార్ట్ మీటర్లు నీటల ఏర్పాటును పూర్తిగా వ్యతిరేకిస్తున్నామని, రానున్న కాలంలో విద్యుత్ స్మార్ట్ మీటర్ల నియంత్రణ ఐక్యవేదిక ద్వారా పోరాటం చేస్తామని తెలియజేశారు.
నా పేరు ఆవులయ్య, సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శిని. ఇవాళ అన్ని గ్రామాలలో, పట్టణాలలో, వ్యాపార అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థలలో స్మార్ట్ మీటర్లు బిగిస్తుంది గవర్నమెంట్. ఈ స్మార్ట్ మీటర్లు అనేటువంటి చాలా ప్రమాదకరమైంది. ఇవాళ స్మార్ట్ మీటర్లు బిగించడం ద్వారా విద్యుత్ ఛార్జీలు పెరిగే అవకాశం ఉంది. రెండవది, రీఛార్జ్ రూపంలో చేయించుకోమని చెప్పేసి వాళ్ళ గవర్నమెంట్ చెప్తా ఉంది. ఒక అవేర్నెస్ కల్పించకుండా దీనివల్ల నష్టం లాభం అనేది చెప్పకుండానే యథావిధిగా ఏకదమున మన స్మార్ట్ మీటర్లు బిగిస్తా ఉన్నారు. దీన్ని మేము ప్రజా సంఘాలు వ్యతిరేకిస్తున్నాం. రాబోయే రోజులలో ఈ స్మార్ట్ మీటర్లు ఏదైతే పూర్తి స్థాయిలో వచ్చిందో దీని మీద విపరీతమైనటువంటి విద్యుత్ ఛార్జీలు పడతా ఉంటాయి. రెండవది, ఇంకొక స్పెషల్ ఏంది దీంట్లో అనుకుంటే, ఏదైతే సెలవులు రోజు ఉందో లేదు కరెంటు షార్టేజ్ వచ్చినటువంటి సందర్భంలో ఏదైతే ఉందో అదనపు ఛార్జీ కూడా పడేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే విద్యుత్ ట్రూ అప్ ఛార్జీల మీద విపరీతమైనటువంటి భారాలు వేస్తా ఉంది. ఈ స్మార్ట్ మీటర్లకు వస్తే ఇంకా ప్రజల మీద భారాలు పడుతున్నాయి. అందుకని స్మార్ట్ మీటర్లు బిగించడం అనేటువంటిది అటు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇద్దరు సమన్వయం చేసుకొని విద్యుత్ సంస్థతో ఒప్పందం చేసుకుని స్మార్ట్ మీటర్లు బిగిస్తా ఉన్నారు. ఇది ఒక ప్రైవేటు కంపెనీ తోటి టైఅప్ అయ్యారు. వాళ్ళ అవసరాల నిమిత్తము ప్రజల మీద భారాలు వేసేటువంటి పద్ధతిలో ఆలోచిస్తుంది. ఇది సరైనది కాదు. ఈ స్మార్ట్ మీటర్ల మీద రాబోయే రోజులలో ప్రజా సంఘాలుగా పెద్ద ఎత్తున ఉద్యమం చేయడానికి కూడా ప్రజా సంఘాలు వెనుకాడమని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.